దెందులూరు మండలం గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాలలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఉమెన్ వాలీబాల్ అంతర్ కళాశాలల పోటీలను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం పరిధిలోని 5 జిల్లాల నుంచి విద్యార్థులు పాల్గొననున్నారు. అలాగే వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేట్ డిగ్రీ కళాశాలల నుంచి 12 టీంలు రావడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. ఈ పోటీలలో విజయం సాధించిన వివిధ కళాశాలల నుండి ఎంపిక చేసిన క్రీడాకారులను యూనివర్సిటీ టీంకు ఎంపిక చేయడం జరుగుతుందని అన్నారు. ఎంపిక చేసిన టీంకు 10 రోజుల కోచింగ్ ఇచ్చి అనంతరం మద్రాస్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నందు జరుగు అంతర్ విశ్వవిద్యాలయాల పోటీలకు పంపడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై కూడా మక్కువ చూపించాలని, క్రీడలలో రాణించి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో secretary doctor Y Polireddy, Vishnu college Bhimavaram PD Pavan తదితరులు పాల్గొన్నారు.
Declare the Adikavi Nannaya University Women Volleyball Inter-Collegiate Tournament cum University Team Selection for the year 2025 and 26 open. Thank you. Thank you, one and all.
వచ్చాను. నా పేరు doctor Manindrarao, principal, government degree college, Buttayagudem. నేను కూడా ఇక జీసీపీ గోపన్నపాలెం ప్రిన్సిపాల్ గారు నతానా గారితో పాటుగా ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ నుంచి ఫిజికల్ డైరెక్టర్ చేస్తూ ప్రమోషన్ తీసుకుని ప్రిన్సిపాల్గా వచ్చాను. My dear student friends, భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే మన భారతదేశానికి 2030, 2030 సంవత్సరానికి కామన్వెల్త్ గేమ్స్లో మన దేశం బిడ్ గెలిచి 2030లో మన దేశం కామన్వెల్త్ గెలిచి నిర్వహించబోతోంది. Congratulate you all. ఈ సందర్భంగా మిత్రులందరికీ, వ్యాయామ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, కాబోయే వ్యాయామ ఉపాధ్యాయులు, మిమ్మల్ని స్టూడెంట్స్ అనకూడదు తల్లి. ట్రైనింగ్ చేస్తున్న వాడిని స్టూడెంట్స్ అనకూడదు, ట్రైనీస్ అనాలి. You're not the student, you're the trainee. అంటే నువ్వు ఇక్కడ ఏం నేర్చుకుంటున్నావో అది నువ్వు చెప్పబోతున్నావు కాబట్టి you're half done already. నువ్వు టీచర్ అయిపోయావు. గుర్తు. I love you all. Thank you so much sir, giving great opportunity.
Thank you doctor Maninder గారు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి విచ్చేసి విద్యార్థులకి మంచి విషెస్ తెలిపినందుకు మా కళాశాల తరపున ధన్యవాదాలు. అలాగే ఆర్గనైజింగ్ మా ఇద్దరు సెలక్షన్ కమిటీ మెంబర్స్ ఇద్దరు కూడా రండి అమ్మా పైకి.
వివిధ కళాశాలల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులు, కోచెస్, మేనేజర్స్, అఫీషియల్స్ అందరికీ కూడా ఎస్ఎస్ఆర్ జీసీపీ తరఫున స్వాగతం, సుస్వాగతం. మీరందరూ
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, సపోటా తోట, రాజరాజేశ్వరి నగర్, ఏలూరు. Phone numbers 9848603916 and 8500703670.